ఉంది.
అన్నసమారాధన అయితే
ఇక్కడ కౌంటర్ రైస్ లేదు కదా, ఒకసారి ఆఫ్ చేయండి ఎవరు.
ఖాళీ లేదు. అన్నసమారాధన అయితే చూడండి.
అండి, మనం అయితే ఇప్పుడు ఆ కోనసీమలోని పలివేల ఉమాకొప్పలింగేశ్వర స్వామి దేవస్థానంలోని అన్నసమారాధన అయితే జరుగుతుంది. మనం ఇప్పుడైతే అన్నసమారాధన అయితే చూపిస్తున్నాను. అన్నసమారాధన అయితే చూడండి, చాలా జనం అయితే ఉంటారండి ఫుల్గాని. ఇది నాలుగో సోమవారం అయితే జరుగుతుంది. నాలుగో సోమవారం సాయంత్రం అయితే దీపారాధన అయితే ఉంటుంది. లక్ష దీపాలతో దీపాలు అయితే వెలిగిస్తారు మొత్తం మండపం అంతా, శివాలయం అంతా కూడా. ఆ తర్వాత మనకి ఆ భోజనాలు అయితే పెడతారన్నమాట. చాలామంది అయితే వస్తారండి, అసలు ఖాళీలు అయితే ఉండవు. ఈ జనం అంతా చూశారు కదా, అన్నసమారాధన మొత్తం 20 కౌంటర్లు అయితే ఏర్పాటు చేశారు ఈ అన్నసమారాధన లోపల. ఇదంతా శివాలయం లోపడేనండి, ఇదంతా కూడాని శివాలయం ప్రాంగణంలోనే ఈ జనం, ఈ గుడి అన్నీ కూడా చాలా పెద్దదండి శివాలయం. ఇది చాలా పురాతనమైన టెంపుల్, కోనసీమలోని కొత్తపేట మండలం పలివేల శివాలయం ఉమాకొప్పేశ్వర స్వామి టెంపుల్ అండి. ఇది చాలా పురాతనమైన టెంపుల్, చాలా ఫేమస్.
అన్ని ఐటమ్స్ కొద్ది కొద్దిగానే వడ్డించండి.
uma koppiswara swaami aalayam palivela. చూసారా మీరు? ఉమాకొప్పేశ్వర స్వామి అయితే దర్శించుకోండి ఈవేళ.
అలాగే ramanavideos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఈ వీడియో పూర్తి వీడియో చూడాలంటే ఈ షార్ట్లోనే లింక్ అయితే పెట్టాను. షార్ట్లోనే నా ఫోటో పక్కనే లింక్ అయితే ఉంటుంది, అది క్లిక్ చేస్తే మీకు పూర్తి వీడియో అయితే చూడొచ్చు. శ్రీ ఉమా కొప్పలేశ్వర స్వామి ఆలయం చాలా పురాతనమైన టెంపుల్ అండి ఇది, ఉమాకొప్పేశ్వర స్వామి ఆలయం.